ప్రముఖ కోలీవుడ్ నటుడు శరత్ కుమార్ మరియు రాధిక దంపతులు తమ 15,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న విలాసవంతమైన ఇంటిని వదిలి వెళ్లారు. ఇంటి పరిమాణం మరియు ఇతర కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కోలీవుడ్ స్టార్ దంపతులు శరత్ కుమార్, రాధిక తమ లగ్జరీ బంగ్లా నుంచి బయటకు వచ్చేశారు. చెన్నైలోని ఈసీఆర్లో ఉన్న విలాసవంతమైన భవనంలో కొన్నేళ్లుగా నివసిస్తున్న వీరు మరో ఇంటికి షిఫ్ట్ అయ్యారు. అందుకు గల కారణాన్ని శరత్ కుమార్ వెల్లడించాడు. ఆయన మాట్లాడుతూ, మేము ఉన్న ఇల్లు 15,000 అడుగుల విస్తీర్ణంలో ఉంది. మా ఇంటికి 7 ద్వారాలున్నాయి. అందుకే ఇల్లు మారాం. ప్రతిరోజూ రాత్రి ఆ తలుపులకు గడియపెట్టడం కూడా ఇబ్బందవుతోంది. కొడుకు విదేశాల్లో చదువుకుంటున్నాడు. కూతుళ్లకు పెళ్లిళ్లయిపోయి ఎవరి జీవితంలో వారు బిజీగా ఉన్నారు. మా ఇంట్లో 15 మంది పనివాళ్లున్నా సరే, రాధిక ఒక్కరే ఆ పెద్ద ఇంటిని చూసుకోవడం కష్టమవుతోంది. అందుకే ఇల్లు మారాం. ప్రస్తుతం ఆ ఇంటిని ఓ IT కంపెనీకి అద్దెకిచ్చాం అని చెప్పుకొచ్చాడు. శరత్ కుమార్ చివరగా 3 సినిమాలో కనిపించాడు. గణేష్ దర్శకత్వం వహించిన ఈ మూవీ మంచికు పాజిటివ్ రెస్పాన్స్ లభించింది. క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ సైతం 3 మూవీపై ప్రశంసలు కురిపించాడు. ప్రస్తుతం ఈ చిత్రం ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. పర్సనల్ లైఫ్ రాధిక 1985లో నటుడు ప్రతాప్ పోతన్ను పెళ్లాడింది. ఏడాదికే అతడికి విడాకులిచ్చేసి బ్రిటీష్ వ్యక్తి రిచర్డ్ హార్డీని పెళ్లి చేసుకుంది. వీరికి కూతురు రయానే జన్మించింది. రెండేళ్లకే ఈ దంపతులు కూడా విడిపోయారు. 2001లో నటుడు శరత్కుమార్ను పెళ్లి చేసుకుంది. శరత్కుమార్కు ఇది రెండో పెళ్లి. ఈయన మొదటగా 1984లో ఛాయాదేవిని పెళ్లి చేసుకోగా వీరికి వరలక్ష్మి, పూజ అని ఇద్దరు కూతుర్లు జన్మించారు. 2000 సంవత్సరంలో ఛాయాతో విడాకులు తీసుకున్న శరత్ కుమార్ మరుసటి ఏడాది రాధికను పెళ్లాడాడు. రాధిక, శరత్ జంటకు రాహుల్ జన్మించాడు. చదవండి, మిరాయ్. టికెట్ రేట్లు పెంచడం లేదు. తేజ సజ్జా చివరగా, పెద్ద ఇంటి నిర్వహణలో వచ్చిన ఇబ్బందుల కారణంగా శరత్ కుమార్ మరియు రాధిక తమ విలాసవంతమైన ఇంటిని వదిలి వెళ్లారు. ఇప్పుడు వారు చిన్న ఇంటిలో సంతోషంగా ఉన్నారు.